హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటేనండి, వినాయక చవితి అయిన మూడవ రోజు వ్లాగ్ అండి ఇది. ఈరోజు చాలా తొందరగా నిద్రలేచానండి. ఎందుకంటే ఇది మూడవ రోజు వినాయకుడిని నిమర్జనం చేయాలి కదా. మా వీధిలో చుట్టుపక్కల ఉన్న బుజ్జి బుజ్జి వినాయకుల్ని మీకు చూపిస్తున్నాను కదా నేను. రెండు చోట్ల ఉన్న వినాయకుళ్ళు ఇద్దరికీ కూడా నేను ఈరోజు ఉండ్రాళ్ళ దండలను చేసుకుని వెళ్దాం అనేసి ఈరోజు తొందరగా లేచానండి. ఆ కుడుములను అదే ఉండ్రాళ్ళను చేసేసి దండగుచ్చి వినాయకుడికి వేద్దాము అనేసి అనుకున్నాను. రోజు కూడా అక్కడికి పూజారి గారు వచ్చి పూజ చేసేసరికి వన్ ఓ క్లాక్ అయిపోతుందండి. వాళ్ళకు కూడా చాలా చోట్లకి వెళ్ళి రావాలి కదా. ఆ లాస్ట్గా ఇక్కడికి వచ్చేసరికి అయితే మధ్యాహ్నం అయిపోతుందని ఈరోజు పూజారి గారు ఏమన్నారంటే, పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ అయ్యేసరికల్లా మేము మీ వినాయకుడి దగ్గరికి వచ్చేస్తామమ్మ, వచ్చేయండి అనేసి చెప్పారంట. ఆ విషయం మా అమ్మమ్మ చెప్పిందండి. పొద్దున్న ఆరు అయ్యేసరికల్లా వచ్చేస్తారంట అనేసి. అంత తొందరగా పూజారి గారు వచ్చేసారంటే మనం ఉండ్రాళ్ళ ఈ దండను చేసుకుని వెళ్ళాలి అంటే ఇంకా తొందరగా లెగాలి కదా. అందుకనేసి ఈరోజు నేను ఫోర్ ఓ క్లాక్ కల్లా నిద్ర లేచానండి. లేచిన తర్వాత ఒకసారి మొత్తం ఇల్లంతా తుడిచేసుకుని స్నానం చేసి రెడీ అయ్యి ఇదిగోండి ఉండ్రాలను చేస్తున్నాను ఒకవైపు. ఇంకొక వైపు ఏంటంటే ఈ మధ్యన మా వాళ్ళందరూ కూడా టీకి బదులుగా పొద్దున్నే రాగి జావ తాగుతున్నారు. ఒకవైపు ఏమో రాగి జావను కాస్తున్నాను, ఇంకొక వైపు ఏమో ఈ ఉండ్రాళ్ళకి పిండిని కూడా ఉడకబెట్టేస్తున్నాను. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి కుడుములకు ఆ పిండిని అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ ఇంకొక వైపు ఏమో రాగి జావను కూడా కాసేస్తున్నాను. ఎప్పుడు కూడా మార్నింగ్ లేచిన వెంటనే టీ తాగడం అందరికీ అలవాటు అండి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఒక వారం రోజుల నుంచి రాగి జావను తాగుతున్నాం ఫస్ట్. అందుకని రాగి జావను కూడా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ ఉండ్రాళ్ళ దండను చేయడానికండి మనం పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత అవి జల్లెడ వేసేస్తాం కదా మెత్తగా ఉన్న పిండిని. ఉండ్రాళ్ళని దండగుచ్చడానికి మనం చేసేటప్పుడైతే జల్లెడ వేయకుండా మెత్తని పిండితోనే అలానే వేసేసి మనం పిండిని ఉడకబెట్టేసామనుకోండి, దండగుచ్చేటప్పుడు అది విడిపోకుండా ఉంటుందన్నమాట. కుడుము విడిపోకుండా వస్తుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇక్కడ కుడుములను కూడా చేసేస్తున్నాము. తొందరగా లెగడం వల్ల ఈరోజు తొందరగా బాగా పని అయిపోయిందండి, లేదంటే ఇంకా హడావిడి అయిపోదును. ఇక్కడ మా అమ్మమ్మ ఏమో ఇప్పుడే లేచి స్నానం చేసి వచ్చి ఉండ్రాళ్ళను చుట్టడానికి ఇక్కడ కొంచెం హెల్ప్ చేస్తుంది. కొన్ని చుట్టేసిన తర్వాత ఆవిరిపైన ఉడికించుకోవాలి కదా, నేనేమో ఆవిరిపైన పెట్టేసి వచ్చి ఇంకా ఇదిగోండి ఇప్పుడేమో దండని కూడా గుచ్చేసుకుంటున్నాను.
విడిపోకుండా దండని గుచ్చగలదనా లేదా, వస్తుందా లేదా అనుకున్నాను కానండి, ఇదిగోండి చాలా బాగా వచ్చింది కదా దండ అయితేనే. కింద తులసి దళాలతో అలా కట్టాను అనమాట, బాగుంటుందని. ఇంకా ఆ దండను తీసుకుని కొన్ని కుడుములను కూడా వినాయకుడికి నైవేద్యంగా పెట్టడానికి తీసుకుని ఇదిగోండి ఇక్కడికైతే వినాయకుడి దగ్గరికి వచ్చేసి చూశారు కదండి, వినాయకుడి మెడలో కనిపిస్తుంది కదా ఉండ్రాళ్ళ దండ అయితే దండను కూడా వేసేసామా. ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వీడియోలో మాత్రం పూజారి గారు కనిపించలేదండి. వెళ్ళిన వెంటనే వీడియో ఏం తీసేస్తాంలే అని నాకేమో కొంచెం భయమండి తీయడానికి, ఇంకా తీయలేదన్నమాట. పూజ చేస్తూ ఉంటుంటే వీడియోలు తీసుకుంటూ కూర్చోవడం బాగోదనేసి లాస్ట్లో ఒక చిన్న క్లిప్ తీసాను అంతే.
గోవిందా గోవిందా గణేష్.
ఇప్పుడు టైము సెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. వినాయకుడిని కూడా కదిలించేశారు. ఇదిగోండి మూడు సార్లు వినాయకుడిని జై బోలో గణేష్ మహారాజుకి అనుకుంటా వినాయకుడిని కదిలించేశాము. ఈరోజు వినాయకుడిని కదిలించడానికి నైన్ ఓ క్లాక్ వల్ల మంచిది, ఈ టైంలో కదిలించేయండి అమ్మ అనేసి చెప్పారు. ఇక్కడేమో మా చిన్న చిన్న పిల్లలందరూ పెట్టుకున్న చిన్న వినాయకుడు ఉన్నాడు కదండి. ఇక్కడికి వచ్చి చూసేసరికి ఇప్పుడు ముందు ఈ వినాయకుడే ఉంటాడు, తర్వాత ఆ వినాయకుడు ఉంటాడు. ఇక్కడ దాటుకుని అక్కడికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఫస్ట్ అక్కడ పూజారి గారు వచ్చేస్తారు కదా అని అక్కడికి వెళ్ళిపోయాము. ఇప్పుడు ఇక్కడ కూడా దీపారాధన చేసి పిల్లలందరినీ కూడా ఇక్కడ కూడా వినాయకుడిని కదిలించేస్తే బాగుంటుంది కదా అని అక్కడి నుంచి డైరెక్ట్గా మళ్ళీ ఇక్కడికే వచ్చేసి ఇక్కడ కూడా దీపారాధన చేసి అందరమును పూ ఇక్కడ పూజను కూడా మేమే చేసేసాము ఈరోజు. పిల్లలు ఇంకా లేవలేదండి ఎవరు కూడా. ఇంకా ఎలానూ తొందరగా లేచాం కదా, అక్కడ పూజారి గారు వచ్చేస్తారని అక్కడికి వెళ్ళడానికి తొందరగా లేచాం కదా అని ఇక్కడ పూజను కూడా కంప్లీట్ చేసేసాము. అయిపోయిన తర్వాత అండి నేను ఇందాక అక్కడికి తీసుకువెళ్ళడానికి ఆ టైం అయిపోతుందని ఒక ఉండ్రాళ్ళ దండనే గుచ్చాను. ఇప్పుడు పూజ చేసాం కదా, ఇక్కడ పిల్లలు పెట్టుకున్న వినాయకుడికి వేయడానికి దండనైతే ఇందాక గుచ్చలేదనేసి ఇప్పుడు అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఈ దండను కూడా గుచ్చేసి ఇప్పుడు మళ్ళీ పిల్లలకి స్నానాలు చేయించి పిల్లల్ని కూడా రెడీ చేసుకుని తీసుకువెళ్ళి పిల్లలతో ఈ ఉండ్రాళ్ళ దండని వినాయకుడికి వేయించాము. ఇలా ఈరోజు అనుకున్నట్టుగానే రెండు వినాయకుళ్ళకి కూడా ఉండ్రాళ్ళ దండను ఒక చోటేమో పిల్లలు అప్పటికి లేవలేదు కదా అని అమ్మమ్మ వేసింది, ఇక్కడేమో పిల్లలతో వేయించాము. ఇప్పుడు టైము నైన్ ఓ క్లాక్ అయిపోతుందండి. పిల్లలందరూ కూడా తొందరగానే లేచి రెడీ అయిపోయి వచ్చేసారు. వినాయకుడిని కదిలించాలి కదా, జై బోలో గణేష్ మహారాజ్కి అనుకుంటా ఇదిగోండి మా పిల్లలందరూ కూడా వినాయకుడిని కూడా మూడు సార్లు కదిలించేశారు. ఈ టైం కల్లా మంచిది అని పూజారి గారు చెప్పారండి. అందుకనేసి పొద్దున్నే వినాయకుడిని అయితే కదిలించాము. తర్వాత మీకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు మీరు నిమజ్జనం చేసుకోండి, ఈ టైంలో మంచిది కాబట్టి కదిలించి ఉంచేయండి అనేసి పూజారి గారు చెప్పారు. ఇంకా అన్నట్టుగానే వినాయకుడిని కూడా కదిలించేసాము.
ఈ వినాయక చవితిని మా పిల్లలందరూ కూడా చాలా బాగా చేసుకున్నారండి. ప్రతి వినాయక చవితి కూడా మేమందరం ఇక్కడ ఇలాగనే చేసుకోవాలి తండ్రి అనేసి దండం పెట్టుకోండి అని వెనకాల మా అమ్మమ్మ, అత్తయ్య వీళ్ళందరూ కూడా పిల్లలకి చెప్తున్నారు. వినాయక చవితికి నాలుగైదు రోజుల ముందు నుంచి వీళ్ళ హడావిడి మొదలైందండి. చందాలు పోజేసుకున్నారు, ఇక్కడ పందిరి వేసుకున్నారు, వినాయకుడిని తెచ్చి పెట్టుకున్నారు, చాలా బాగా చేసుకున్నారు. భవానీ అక్కేమో ఇక్కడ పులిహోర చేసుకొచ్చిందండి. నేనేమో పొద్దున్న కుడుములతో నైవేద్యం పెట్టేశాము. ఇక్కడేమో ఇప్పుడు పులిహోర చేసుకొచ్చి చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడివేడిగా పులిహోర చేసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టి ఇక్కడ మా అందరికి కూడా పెట్టిచ్చేసింది. అందరం కూడా ఇక్కడే నుంచుని ప్రసాదం అయితే తినేసి ఇంటికి కూడా వెళ్ళిపోయామండి. ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత మేము పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. పిల్లల్ని వదిలేసి పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర మాకు కొంచెం పని ఉందనేసి అక్కడికి వెళ్ళామా. ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం నుంచి నిమజ్జనం చేయడానికి వెళ్ళారు. వీళ్ళందరిలో మా అమ్మమ్మ నేను మేమిద్దరం మిస్ అయ్యామండి. నేనేమో ఊరు వెళ్ళాను, అమ్మమ్మ ఏమో ఇవన్నీ తిరగలేక ఇంటి దగ్గరే ఉంది. ప్రతి సంవత్సరం కూడా నేను మా అమ్మమ్మ కూడా వెళ్తాము. వీళ్ళందరే కాదండి, ఇంకా చాలామంది ఉండేవారు. నేను లాస్ట్ వీడియోస్లో మీకు చెప్పాను కదా, వాళ్ళందరికీ కూడా రావడానికి వీలు అవ్వలేదు. అందుకని మా మట్టుకి మేమే చేస్తున్నాము అనేసి చెప్పాను కదా. లేదంటే కనుక ఒక ట్వంటీ నెంబర్స్ వరకు ఉంటారండి ఆడవాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ నిమజ్జనం చేసేవాళ్ళం ప్రతి సంవత్సరం కూడా. వాళ్ళందరూ ఈ సంవత్సరం రావడానికి వాళ్ళకి కుదరలేదు కాబట్టి మేమే చేసేసాము ఇవన్నీ కూడా. నేనేమో ఊరు వెళ్ళడం వల్ల ఇక్కడ లేనండి. మా వాళ్ళందరూ కూడా రెండు చోట్ల వినాయకుల్ని పెట్టుకున్నాం కదా, ఇద్దరు వినాయకుల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనం చేసేసారు. మా ఊరి చివర కుంటలో అంటారండి, కుంట అంటారు ఇక్కడ. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం కూడా వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నాము. ఇక్కడ మా వాళ్ళందరూనేమో నేను లేను కదా వీడియో తీస్తే నేను పెట్టుకుంటాననేసి వీడియో తీయమని పిల్లలకి అప్పచెప్తానండి. పిల్లల చేతికి మొబైల్స్ ఇచ్చామనుకో ఇక ఏదో ఒకటి నొక్కుతానే ఉంటారు కదండి. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే ఫాస్ట్ మోషన్లో పెట్టేసి వీడియోని తీసేశారు. ఇక్కడ నేను ఎంత ట్రై చేసినా కానీ ఇంతకంటే స్లో మోషన్లో పెట్టలేకపోయాను. ఇంకా వీడియోని మొత్తం పెట్టడం మానేద్దామా అనుకున్నాను కానండి, తీశారు కదా అనేసి ఇక్కడ అయితే యాడ్ చేశాను. కానీ ఆ పిల్లలైతే ఇలా చేశారండి. ఇక్కడ మొత్తం వినాయకుడిని నిమజ్జనం చేసేసి ముందే ఇదిగోండి కలర్స్ రాసేసుకుని ఒకరినొకరు తడిపేసుకుని బాగా ఆడుకుంటాము. ఎప్పుడు కూడా ఎవరింట్లో వాళ్ళమే ఉంటాం కదండి. ఇలా వినాయక చవితికి మాత్రం మేము అందరం ఇలా వినాయకుడి దగ్గరికి వెళ్ళడం, ఆ మూడు రోజులు పూజలు చేసుకోవడం, నిమజ్జనానికి కూడా చెరువు దగ్గరికి అందరూ కలిసి వెళ్ళడం ఇలా చేసుకుంటాము. ఈరోజు ఇదే ఈ సంవత్సరం అయితే కొంచెం సింపుల్గానే జరిగిందండి. కానీ ప్రతి సంవత్సరం అయితే ఇంకా ఎక్కువ మంది జనం కూడా ఉండేవాళ్ళు, చాలా బాగా జరిగేది. ఈ సంవత్సరం ఆ వినాయకుని దయ వల్ల సింపుల్గా జరిగినా సరే చాలా అంటే చాలా చాలా బాగా జరిగిందండి. ఏదో పిల్లలు పెట్టుకుంటున్నారులే వాళ్ళే చేసుకుంటారులే అనుకున్నాం, కానీ తర్వాత మే మేమందరం కూడా ముందుకు రావడం వల్ల ఇంకా బాగా జరిగింది అనుకున్న దానికంటే. ఈ సంవత్సరం వినాయకుని నిలబెట్టిన దగ్గర నుంచి మళ్ళీ వినాయక నిమజ్జనం వరకు మీకు ఈ వీడియోలో చూపించేశాను.
ఇప్పుడేమో మేము పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసామండి. నిమర్జనం చేసినప్పుడు మేము అక్కడ లేము, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నాం కదా. పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ పిన్ని వాళ్ళందరూ కూడా వంటలు చేస్తున్నారండి. వీళ్ళిద్దరూనేమో మా పిన్ని వాళ్ళ తోటికోడలును. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా పిన్ని వాళ్ళ తోటికోడల అమ్మాయిది అమ్మాయి మెచ్యూర్ అయింది. ఇప్పుడు మెచ్యూర్ అయిన తర్వాత పల్లెటూరులో ఏం చేస్తారంటే మేనమామ స్వీట్ పెడతారు, తర్వాత బూరెలు, సేమియా పాయసం ఈ మూడు చేయించి, అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేస్తారులేండి, ఎవరి స్తోమతకు వాళ్ళు. ఈరోజు వీళ్ళైతే బూరెలు, స్వీటు, ఇంకా సేమియా పాయసం కాచారు. ఈ మూడింటిని కూడా ఊరంతా పంచిపెడతారండి. ఈరోజు పంచిపెట్టడానికి వెళ్తురు కానీ రండి అనేసి పిన్ని ఫోన్ చేసిందని ఇక్కడికి వచ్చేసాము. సేమియా పాయసం అయితే చాలా బాగుందండి, బయటే చేయించారు వంటలన్నీ కూడా. ఇంకా బూరెలు, స్వీట్ ఏమో కాజా కూడా చేయించారనమాట. మూడు మూడు రకాలు ఊరంతా తిరిగి పంచిపెడతారు ఇలా పల్లెటూరులోను. ఇవన్నీ ఊరంతా పంచిపెట్టడానికి వెళ్ళడానికి కూడా ఆడవాళ్ళందరూ చాలా బాగా వస్తారండి పల్లెటూరులోను. పిలిచిన వెంటనే వచ్చి పంచిపెడతారు. ఇక్కడ చూసారు కదా మీరు, చాలామంది వచ్చారు ఈరోజు పంచిపెట్టడానికి, వెళ్ళడానికి, ఊరంతా పంచిపెట్టడానికి. ఇదిగోండి అందరూ కూడా ఒక్కొక్క బకెట్ తీసుకుని వెళ్తున్నారు. పిన్ని వాళ్ళ తోటికోడలు గారి ఇంటి దగ్గర నుంచి అదిగో అక్కడ ఫస్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర స్వీట్ పెట్టడం అయితే ఇక్కడ స్టార్ట్ చేశారనమాట. మా పిన్ని పెట్టించుకుంటుంది. వీళ్ళందరూనేమో ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఊరంతా తిరిగి ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి మొత్తం అన్నీ పెట్టేసి వస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు వెళ్ళిపోతారనమాట. అలా అయితే కొంచెం ఫాస్ట్గా అవుతుంది కదా. ఈరోజు ఈ పని గురించి నేను మార్నింగ్ ఫోర్కి లేచండి. గుడి దగ్గర వినాయకుళ్ళకి ఉండ్రాళ్ళ దండలు చేసి వేయడం ఇవన్నీ అక్కడ చేయించి, ఆ వినాయకుడిని కదిలించి ఇవన్నీ అక్కడ అయిన తర్వాత మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే ఇక్కడికి వచ్చేసి మళ్ళీ ఇలా పంచిపెట్టడానికి ఊరంతా కూడా అందరం కలిసి తిరిగాము. ఇది వాళ్ళ వీడియో అండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.